Yeah, first time నేను ఇక్కడికి వేములవాడ రావడం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రావాలి రావాలని, బట్ స్వామివారు ఇప్పుడు అవకాశం ఇచ్చారు మాకు. కొండగట్టుకి చాలాసార్లు వచ్చాను, బట్ వేములవాడ రావడం ఫస్ట్ టైము. అది ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కార్తీక మాసం లాస్ట్ రోజు ఈ నేను కూడా కార్తీక మాసం ఒక ఈ నెల రోజులంతా మేము కూడా ఉపవాసాలు ప్లస్ అన్నీ నిష్టగా ఉన్నాము. బట్ ఫైనల్గా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఇక్కడ పీపుల్ కానీ ఇక్కడ కానీ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ టెంపుల్ సిబ్బంది అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. Thank you very much.
sir, next cinema ఏం cinema ఇస్తారు సార్ ఈ మధ్యలో?
నాది నెక్స్ట్ గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది జనవరి టెన్త్.
రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది.
ఈ వెబ్ సిరీస్ కూడా ఈ మధ్య కాలంలో ఒకటి హిట్ అయినట్టుంది కదా.
యా యా అంటే మన దేవరా చేశాను ఇప్పుడు.
సో మళ్ళీ మీరు వెబ్ సిరీస్ల మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తున్నారా, సినిమాల మీద?
లేదు లేదు, సినిమాలు లేదు, సినిమాలు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ కళ్యాణ్ రామ్ గారితో ఒకటి చేస్తున్నాను, సాయిధరమ్ తేజ్తో ఒకటి జరుగుతుంది, నేను హీరోగా ఒకటి చేస్తున్నాను. ప్రస్తుతానికి జరుగుతున్నాయి.
మీ అబ్బాయి గురించి?
రోషన్ వచ్చి ఇప్పుడు ఛాంపియన్ అని అశ్విని దత్ గారిది స్వప్న వాళ్ళది సినిమా చేస్తున్నారు. కల్కి తర్వాత ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు అది జరుగుతుంది.
పెద్ద బ్యానర్.
అది ఇక్కడ నుంచి ఇంకా అతనిది కంటిన్యూగా ఉంటాయి.